హరే కృష్ణ. సంక్రాంతి పండుగ అనగానే కోడి పందాల హడావుడి ఎక్కువగా ఉంటుంది. వీటిని ప్రోత్సహించాలని చెప్పేవాళ్ళు కొంతమంది, లేదు వీటిని నిషేధించాలని చెప్పేవాళ్ళు కొంతమంది, వాటి వల్ల అనేక రకాలైనటువంటి నష్టాలున్నాయని చెప్పేవాళ్ళు కొంతమంది, లేదు ఇది మన తెలుగువారి సంస్కృతిని ప్రతిబింబిస్తుందని చెప్పేవాళ్ళు కొంతమంది, ఇలా వాదోపవాదాలు జరుగుతూనే ఉంటాయి. కానీ దీని గురించి శాస్త్రాల్లో ఏం చెప్పబడిందో ఒకసారి చూద్దాం. శ్రీమద్భాగవతం 10వ స్కందంలో 45వ అధ్యాయంలో 35, 36 శ్లోకాల్లో శ్రీకృష్ణ భగవానుడు అవంతి ప్రదేశంలో, అంటే ఇప్పటి ఉజ్జయిన్ ప్రదేశంలో సాందీపని ముని వద్ద గురుకులంలో విద్యాభ్యాసం చేసినప్పుడు 64 కళలు నేర్చుకున్నాడని చెప్పబడింది. మరి మన పూర్వాచార్యులు ఆ 64 కళల యొక్క చిట్టా చెప్పారు. ఆ 64 కళలలో 43వది మేష కుక్కుట లావక యుద్ధ విధి. అంటే పొట్టేళ్ళు, కోడి పుంజులు, పిట్టలు మున్నగువానితో పందెములు వేయించుట. అంటే ఈ కోడి పందాలు కావచ్చు, పొట్టేళ్ల పందాలు కావచ్చు, ఇవేమీ కొత్తవేం కాదు. మన శాస్త్రాల్లో అనాది కాలం నుండి ఉన్నట్టువే. ఎందుకంటే స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు తాను నేర్చుకున్న 64 కళలలో కోడి పందాలు వేయడం కూడా ఒక కళగా నేర్చుకున్నాడు. అయితే ఆ కోడి పందాలు ఈ రోజుల్లో జరుగుతున్నట్టుగా ఒక జూదంగా జరిగేవి కాదు. ఎప్పుడైతే ధనుర్మాసం పూర్తవుతుందో, అంటే మార్గశీర్ష మాసం పూర్తయ్యేటప్పటికి రైతులందరికీ కూడా పంటలు చేతికొస్తాయి. వ్యవసాయం జరిగినన్నాళ్ళు వారి చేతిలో ధనం ఉండదు, అలాగే వారికి సమయం కూడా ఉండదు. కానీ ఎప్పుడైతే పంటలు చేతికి వస్తాయో, ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు రైతులందరూ కూడా చేతి నిండా సంపద కలిగి ఉంటారు, ధాన్య రూపంలో లేదా ధన రూపంలో. అలాగే వారికి తీరిక సమయం కూడా ఉంటుంది. అందుకోసం అనాది కాలం నుండి ముఖ్యంగా ఈ వ్యవసాయ ఆధారితమైనటువంటి కుటుంబాల వాళ్ళు, ముఖ్యంగా రైతులు కావచ్చు, అందరూ కూడా తమ పంటలు చేతికొచ్చినందుకు గాను వినోదం కోసం ఈ కోడి పందాలు లేదా ఎడ్ల పందాలు లేదా పొట్టేళ్ల పందాలు నిర్వహించేవారు. అయితే అది కేవలం వినోదం కోసం మాత్రమే చేసేవారు. అందులో ఇప్పట్లాగా కోట్ల కొలది రూపాయలు చేతులు మారడం లేదా ఈ కోడి పందాలు జరిగేటువంటి స్థలాలు మద్యం, మాంసం, జూదం, వ్యభిచారాలకు కేంద్రంగా మారడం అనేది లేనేలేదు. కలియుగం పురోగమిస్తున్న కొద్దీ ప్రతిదీ ఆరంభంలో మంచి కోసమే చెప్పబడిన కలి ప్రభావం చేత అవి దోషపూరితమైనటువంటి మార్గాలలోకి వెళ్ళిపోతుంటాయి. అదే ప్రస్తుతం జరుగుతున్నది కూడా. కానీ కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, ఎడ్ల పందాలు ఇవన్నీ కూడా వాస్తవానికి మన శాస్త్రాలలో అనాది కాలం నుండి నమోదు చేయబడ్డాయి. దానికి సాక్ష్యం శ్రీమద్భాగవతం. సంపూర్ణ సమాచారం కోసం శ్రీమద్భాగవతం చదవండి. హరే కృష్ణ.